Tollywood top hero megastar Chiranjeevi గారు స్వయం కృషితో వచ్చి పెద్ద స్టార్గా మారిపోయారు. ఆయన తర్వాతే ఇదే ఫ్యామిలీ నుంచి నాగబాబు, పవన్ కళ్యాణ్, ram charan, అల్లు అర్జున్, అల్లు శిరీష్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, నిహారిక ఎలా ఎంతోమంది పరిచయం అయ్యారు. వీరిలో చాలామంది ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోలుగా సత్తా చాటుతున్న విషయం విదితమే. ఇప్పటికే మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది సినిమాల్లోకి వచ్చారు. ఈ క్రమంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాయ్ దంపతుల కుమారుడు అకిరా నందన్ కూడా సినీ రంగ ప్రవేశం చేస్తారని చాలా రోజుగా ప్రచారం జరుగుతున్న విషయం విదితమే. అంతేకాదు, అతన్ని ఫలానా దర్శకుడు పరిచయం చేస్తారని తరచూ రకరకాల వార్తలు వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు అకిరానందన్కి తాజాగా భారీ గిఫ్ట్నిచ్చారట. దీంతో షాక్లో ఉన్నారట రేణుదేశాయ్ గారు. ఆ గిఫ్ట్ ఏంటో తెలుసుకుంటే ఔరా అంటారు. ఒక కార్ని గిఫ్ట్గా ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇది అత్యంత కాస్ట్లీ కార్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అకిరా నందన్ ఫస్ట్ మూవీపై తరచూ ఎన్నో రకాల వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా అతడి తొలి చిత్రం గురించి మరో క్రేజీ న్యూస్ తెరపైకి వచ్చింది. అతి త్వరలోనే అకిరా నందన్ ఫస్ట్ మూవీ లాంచ్ కాబోతోందట. ఈ సినిమాకు సంబంధించిన ప్రీ వర్క్ను ఇప్పుడు జరుపుతున్నారని, త్వరలోనే ప్రకటన చేస్తారని తెలుస్తోంది. అకిరా నందన్ ఫస్ట్ సినిమా గురించి న్యూస్ లీకిన వెంటనే దాన్ని ఎలా రూపొందించబోతున్నారనే వివరాలు కూడా బయటకు వచ్చాయి. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రాన్ని లవ్ అండ్ యాక్షన్ జోన్లో పాన్ రేంజ్లో తెరకెక్కించబోతున్నారట.